ఏ పచ్చడిలాగా అనిపిస్తుంది? ఇందాక నేను ఫ్రిడ్జ్లో తీస్తాను. ఓకే అండి, ఇప్పుడైతే మనం రోట్లో సొరకాయ పచ్చడి చేయబోతున్నాము. నిన్న కర్రీ చేయంగా కొంచెం మిగిలిందనమాట. దాన్ని పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. అలాగే కారానికి సరిపడా మిర్చి, కొంచెం చింతపండు తీసుకున్నాను. వాటర్లో ఒక్కొక్కసారి కడిగేసి నానబెట్టేయాలి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇది కట్ చేసి పెట్టాను కాబట్టి ఇంకా ఈజీగానే అయిపోద్ది ప్రాసెస్. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కొంచెం వాటర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేయాలి. ఓకే అండి, కడాయి అయితే మనకి హీట్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అంత వేస్తాను నేను. మిర్చి ఫ్రై చేసుకుందాం, సరిపోతుంది. కావాలంటే తర్వాత ఒకవేళ సొరకాయ ముక్కలు మనకి కొంచెం ఉడకాలి ఆయిల్లో అనుకున్నప్పుడు తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కారానికి సరిపడా మిర్చి తీసుకొని కొంచెం వాటర్లో క్లీన్ చేసేసుకొని కట్ చేసి వేసాను, పేలకుండా మీద పడకుండా. అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి, ఒక పావు టీ స్పూను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీంట్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు, నేను కొంచెం లైట్గా వేస్తాను. కొంచెమే పల్లీలు యాడ్ చేసుకుందాం, కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది పచ్చడి. లేతకాయైనా ముదిరిందైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది సొరకాయ పచ్చడి. సొరకాయ పచ్చడి లానే ఉండదన్నమాట. సేమ్ మనకి పల్లీలు పచ్చిమిర్చి పచ్చడి ఉంటుంది కదా, అదేలా విధంగా ఉంటుంది. కాసేపు దీన్ని మనం సిమ్లో పెట్టి ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత <clears throat> మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, పల్లీలు మిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇట్లా వైట్ కలర్లో వచ్చాయి పచ్చిమిర్చి. పల్లీలు కూడా మంచి ఇట్లా పగిలిపోయాయి అనమాట. పైన స్కిన్ ఇలా వచ్చేసిందంటే ఇంకా లోపల వరకు బాగా వేగినట్టు. దీన్ని రోట్లో అయినా చేయొచ్చు, మిక్సీలో అయినా చేయొచ్చు, మన ఇష్టం, ఇంకా టైంని బట్టి ఓపికను బట్టి. నేను మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. రోట్లో చేద్దాం అనుకున్నా యాక్చువల్గా, కాకపోతే లంచ్ టైం అయిపోయిందని <clears throat> ఘాట్ వస్తుంది, లంచ్ టైం అయిందనేసి మిక్సీలో చేస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మిర్చి పల్లీలన్నీ మిక్సీ జార్లో తీసుకొని దీంట్లోనే సొరకాయ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. లేతగా ఉంది కాబట్టి కాయ మనకు అంత పెద్ద టైం అయితే ఏం పట్టదు. ఫస్ట్ వీటిని మిక్సీ చేసుకున్న తర్వాత సొరకాయ ముక్కలు వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, కొంచెం ఆయిల్ ఉంది, జీలకర్ర ఉంది, దీంట్లోనే సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం.
ఇంకా ఆయిల్ ఏం అవసరం లేదు, లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెడితే మనకి మెత్తగా అయిపోతాయి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఒక పావు టీ స్పూను. తర్వాత రాళ్ళుప్పు వేసుకుందాం మిక్సీ పట్టేటప్పుడు. అలాగే దీంట్లో నానబెట్టుకున్న కొంచెం చింతపండు, అలాగే పసుపు ఒక పావు టీ స్పూన్. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఒకసారి మిక్స్ చేసి సిమ్లో పెట్టేసుకొని స్టవ్ మూత పెట్టేద్దాం. అండి మిర్చి పల్లీలు కూడా చల్లారిపోయాయి. దీంట్లో ఇప్పుడు నేను కొంచెం రాళ్ళు యాడ్ చేస్తున్నాను. ఇందాక వేసాం కదా పచ్చడిలో, ముక్కలలో సరిపోతుంది. మరీ ఎక్కువ వేస్తే కొంచెం ఉప్పు కషం అవుతుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోనే వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఓకే అండి, సొరకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. మూత పెట్టేసి మగ్గించాం కదా, మంచిగా మెత్తగా అయిపోయి చింతపండు కూడా ఉడికిపోయింది. పేస్ట్ కూడా చేసేసాను. ఇంకా మనం ఇందులో సొరకాయ ముక్కలు యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకోవడమే. ఓకే అండి, ముక్కలు దీంట్లో వేసాను. చల్లారింది కదా, మిక్సీ పట్టేసి తాలింపు వేసేసుకుందాం. ఓకే అండి, పచ్చడి అయితే మిక్సీ పట్టేసాను. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా మనం కడాయిలోకి వేసేసుకుందాం. స్టవ్ ఆపేసి నేను పోపు అయితే వేసేసాను. ఓకే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా వడ్డించేసాను. ఫైనల్గా తినేటప్పుడు పచ్చి ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నామంటే పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు రైస్లోకి అయితే వడ్డించేసుకుందాం. మా వాళ్ళందరికీ టేస్ట్ చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని. ఉప్పు కారాలు అయితే వాళ్ళే చెప్తారు. ఇంకా ఇదన్నమాట పచ్చడి. అక్కడ
ఓకే అండి, ఈరోజు మా కూపన్గానే ఉన్నాడు. ఆయనకి టేస్ట్ చూపిస్తుంది వాళ్ళ పెద్దమ్మ. అది కొంచెం సిగ్గు ఎక్కువ.
సిగ్గుపడుతున్నావా?
అమ్మో, అమ్మో, అమ్మో.
ఎలా ఉంది టేస్ట్?
ఒరేయ్ రేయ్, అక్కడే ఉండు, అక్కడే ఉండు, పెద్దమ్మ పక్కన ఉండు.
బాగుందా? బాగుందా టేస్ట్? మరి వీడియో పెడితే తెలవకుండా తీసి మంచిగా ఉంటాడు, తెలిసిస్తే ఎట్లెట్లా.
ఆ, అసలు ఏం మాట్లాడు, చెప్పు ఎట్లుంది, చేతితో చెప్పు.
బాగుందా?
ఒరే నిన్నేరా,
సిగ్గైతుంది వాడికి.
చెప్పు చెప్పు ఎలా ఉంది?
బాగుందా బాగాలేదా?
బాగాలేదా? బాగుందా బాగాలేదా?
వాడికి భయం అవుతుంది వీడియో పెడితే.
చెప్పురా చెప్పు కుప్ప చెప్పు, బాగుందా?
వాడికి ఏం చెప్పాలో అర్థం కాదు.
ఒరేయ్ ఓయ్ చెప్పురా, చెప్పు బాగుందా? బాలే?
వద్దులేండి, వాడికి భయం వేసి కెమెరా పెడితే.
వామ్మో. గోడలో అతుక్కుంటుంది ఏంది?
అగో, ఇప్పుడు పోతాడు వీడి కెమెరా తీయంగానే.
ఆగు, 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 ఇది, ఆగు చూడు, ఆగు చూడు, ఆగు, ఆగు. ఈ ఓకే, టేస్ట్ అయితే బాగుంది, నేను కూడా తిన్నా.
కూర్చున్న కాలు నొప్పులేసి ఇప్పుడు దాకా చేసి టేస్ట్ చేస్తా, అత్తయ్య చేస్తే పెడదామని చూస్తున్నా. ఇప్పుడు మీరు పచ్చడి తిని
ఓకే, మా అమ్మ తింటుంది.
ఏం పచ్చడి అనేది ఖచ్చితంగా గెస్ చేయాలి.
టేస్ట్ నీకు తెలుస్తుందా?
అంటే అంటే ఏ పచ్చడిలాగా అనిపిస్తుంది?
సొరకాయ పచ్చడి.
అవును, ఇందాక నేను ఫ్రిడ్జ్లో తీస్తాను.
అమ్మా తినగానే చెప్పలేము, ఎందుకంటే అన్ని పచ్చడి దొనకాయ కూడా ఇట్లా ఉంటుంది,
ఉమ్. దొండకాయ ఎట్లనే ఉంటుంది, బీరకాయ ఎట్లనే ఉంటుంది.
బీరకాయ ఎట్లా ఉంటుంది?
ఉమ్. బాగుంది.
సరిపోయిందా మీకు?
ఆ, ఉప్పు కారం మంచిగా సరిపోయింది.
కొంచెం పచ్చడి కలపండి, కొంచెం తిక్కుగా.
ఓకే.
మళ్ళీ అత్తయ్య ఎక్కువ తిందిగా.
ఆ, బాగుంది.
బాగుంది.
ఇంకో ముద్ద పెట్టి కలుపుతూనే, అది కలిపిన అన్నం ఎంతసేపు కలుపుతారు ఇంకా
ఇప్పుడు ఇంకా తిక్కుగా వెళ్తే బాగుంది.
చేసుకుంటే బాగోదంట. ఎవరు వంట చేస్తే వాళ్ళకి తినబుద్ధి కాదు కదా అట్లా.
బాగుంది.
Thank. మా దీవెన కూడా వస్తుంది.
చింతపండు కూడా వేసింది.
కొంచెం చింతపండు.
మంచిగా.
ఇదే తింటారు, చికెన్ తినరా? నాన్ వెజ్ కూడా ఉంది రెసిపీ. మా దీవెన్ బాబు లేడు, ఫ్రెష్ అవుతున్నాడు అనమాట, అందుకే వీడియోలో లేడు.
నువ్వు కొన్ని కానీ చెప్పాలంటే అది అస్సలు మాట్లాడలే.
కెమెరా పెడితే వాడు అట్లా చేసిండు చూడు దీవెన.
ఆ.
ఏంటిది?
చెప్పు. నాని గెస్ చేసింది, నువ్వు గెస్ చేయి.
నన్ను ఎందుకు?
చెప్పాలి.
ఏం పచ్చడి చెప్పు, పెద్ద ముక్క చూపిస్తుంది.
తెలీదులే.
బీరకాయ, దొండకాయ, బెండకాయ, మామిడికాయ.
నిన్న రాత్రి ఏం కూర?
సొరకాయ, సొరకాయ పచ్చడా.
పచ్చడి అయిపోయింది, టేస్ట్ అయిపోయింది. Thank you సో మచ్.
పచ్చడి అయిపోలే, ఇంకా ఉంది గిన్నెలో.
చేయడం అయిపోయింది, తినడం కూడా అయిపోయింది.
నాన్న, మళ్ళీ ఇంకోటి.
Thank you so much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.